ఆర్బీఐ అదిరిపోయే శుభవార్త బ్యాంకు ఖాతాదారులకు. ఆ బ్యాంకు ఈ బ్యాంకు అని సంబంధం లేకుండా అన్ని బ్యాంకు ఖాతాదారులందరికీ కూడా ఆర్బీఐ అదిరిపోయే శుభవార్త అయితే చెప్పింది. అకౌంట్లో మినిమం బ్యాలెన్స్ ఆర్బీఐ కీలక ఆదేశాలు. బ్యాంకు ఖాతా ఉండి ఎలాంటి లావాదేవీలు జరపని వినియోగదారులపై విధించే ఛార్జీలకు సంబంధించి ఆర్బీఐ కీలక ఆదేశాలు జారీ చేసింది. ఏళ్లు గడుస్తున్న బ్యాంకు ఖాతాలో ఎలాంటి లావాదేవీలు జరపని వారి అకౌంట్లో మినిమం బ్యాలెన్స్ లేదంటూ ఛార్జీలు వేస్తూ ఉంటారు. ఇకపై ఎలాంటి లావాదేవీలు లేకుండా ఇన్ ఆపరేటివ్గా ఉన్న ఖాతాలపై మినిమం బ్యాలెన్స్ లేదంటూ ఛార్జీలు వేయకూడదని రిజర్వ్ బ్యాంక్ అయితే తెలియజేసిందనమాట. అలాగే స్కాలర్షిప్ నగదును పొందటం కోసం లేదా ప్రత్యక్ష నగదు బదిలీల కోసం ఓపెన్ చేసిన బ్యాంకు ఖాతాలో రెండేళ్లకు పైగా ఎలాంటి లావాదేవీలు జరగకపోయినా సరే వాటిని ఇనాపరేటివ్ ఖాతాలుగా పరిగణించకూడదని కూడా స్పష్టం చేసింది. అన్క్లైమ్డ్ బ్యాంకు డిపాజిట్లను తగ్గించే చర్యల్లో భాగంగా ఇనాపరేటివ్ ఖాతాలపై విడుదల చేసిన తాజా సర్క్యులర్తో బ్యాంకులకు ఆర్బీఐ ఈ సూచన చేసింది. ఏప్రిల్ ఒకటి నుంచి కొత్త మార్గదర్శకాలు అమల్లోకి రానున్నాయి. బ్యాంకింగ్ వ్యవస్థలో పేరుకుపోయిన అన్క్లైమ్డ్ డిపాజిట్లను తగ్గించడానికి, సదరు డిపాజిట్లు వాటి నిజమైన హక్కుదారులు లేదా వారసులకు చేరడానికి బ్యాంకులు ఆర్బీఐ ప్రస్తుతం తీసుకుంటున్న చర్యలకు ఈ కొత్త మార్గదర్శకాలు ఉపయోగపడతాయని చెప్తున్నారు. సో మొత్తం మీద ఏంటంటే ఇది ఒక మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఇక్కడ నుంచి బ్యాలెన్స్ మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయకపోయినా కూడా ఛార్జీలు అయితే వేయరనమాట, అది ఏ బ్యాంక్ అన్నా కూడా. సో ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.